మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలోని రోటిగూడ గ్రామ పంచాయతీ ఎంపీటీసీ పదవి విరమణ సందర్భంగా ఆదిలాబాద్ మాజీ ఎంపీ రాథోడ్ రమేష్ అకాల మరణం జరగడం వలన రెండు నిమిషాలు మౌనం పాటించి తర్వాత కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఎంపీటీసీ కొంత శంకరయ్య పదవి విరమణ జరగడంతో గ్రామ ప్రజలు, కార్యకర్తలు సాల్వాలతో సన్మానం చేశారు. ముఖ్య అతిథులుగా జన్నారం మండల తహసీల్దార్ శ్రీ రాజమనోహర్ రెడ్డి, డిప్యూటీ తహసీల్దార్ రామ్మోహన్ రావు, గ్రామ కార్యదర్శి చొప్పదండి సాగర్, కార్యదర్శి మహేష్ తదితర నాయకులు పాల్గొన్నారు.
మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో చింతాగూడ సర్పంచ్గా పదవి ప్రమాణ స్వీకారం చేసినాను. అదేవిధంగా అది ఉమ్మడి చింతాగూడ గ్రామ పంచాయతీలో మహమ్మదాబాద్, రోటిగూడ, బొమ్మెన ఈ నాలుగు గ్రామాలు ఉండేటి. దానిలో సాధ్యమైనంత వరకు మీ అందరి సహకారంతోటి, పెద్ద గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలందరి సహకారంతోటి ప్రతి పనిని నాకు ప్రతి పనికి సహకరించి డెవలప్మెంట్కి సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరియు అదేవిధంగా రోటిగూడ గీతానగర్ కాలనీ కూడా అందులో భాగంగానే నిర్మించడం జరిగింది. దానికి కూడా ప్రతి ఒక్కరు సహకరించినందుకు గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలందరికీ, రోడ్డు కూడా గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా మరియు రెండుసార్లు సింగిల్ విండో చైర్మన్గా మరియు అదేవిధంగా రెండు వేల ఒకటిలో ఒకటి నుంచి రెండు వేల ఐదు వరకు మన రోడ్డు కూడా గ్రామ పంచాయతీ సర్పంచ్గా పదవి బాధ్యతలు చేపట్టినాము. అప్పుడు కూడా గ్రామ ప్రజలందరూ నా వెంట ఉండి అందరూ సహకరించినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. అదేవిధంగా మరియు మన పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది జూలై నాలుగవ తేదీన ఇక్కడ ఎంపీటీసీగా పదవి బాధ్యతలు సేకరించి స్వీకరించి మరియు దానికి నా వెంట ఉండి అందరూ సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ గ్రామస్తులందరికీ నమస్కారం చేస్తూ, పదవి ఉన్నా లేకున్నా మీ వెంట ఉండ డెవలప్మెంట్ పనుల కొరకు కూడా మీ అందరి వెంట ఉండి సహకరిస్తానని చెప్పి మనం చేస్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటాను.